కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలంలో జనసేన కార్యకర్తల సమావేశం జరిగింది. పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలోని మను కన్వెన్షన్ హాల్లో ఈ సమావేశం నిర్వహించారు. ఏ Vizianagaram, A P Mallavaram, A K Mallavaram, Durgada, Chebrolu గ్రామాలకు చెందిన ప్రజలకు ఫైవ్ మ్యాన్ కమిటీ ప్రాముఖ్యత గురించి వివరించారు. ఈ కమిటీ ద్వారా పార్టీలో ముందు నుంచి పనిచేసిన కార్యకర్తలకు ప్రాధాన్యత ఇవ్వబడుతుందని ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ తెలిపారు. ఈ సమావేశానికి ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, కాకినాడ జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు, మర్రెడ్డి శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు హాజరయ్యారు. జనసేన కార్యకర్తల సమన్వయంతో పార్టీని బలోపేతం చేయాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి సినీ నటి పాకీజా హాజరయ్యారు. గతంలో పవన్ కళ్యాణ్ తనకు ఆర్థిక సహాయం చేశారని, అందుకే ఆయన్ని చూడడానికి పిఠాపురం వచ్చామని తెలిపారు.
తాగరాదు ఎన్నో వైసీపీ గవర్నమెంట్ ఎన్నో చేశారు, ఓవరాల్ ఎన్నో కోట్లు ఖర్చులు అయిపోయినాయి. టీడీపీ గవర్నమెంట్ చేశారు, ఏది సక్సెస్ అవ్వలేదండి. తాగు సాగునీరు మా మా గ్రామానికి కావాల్సిన రెండే రెండు అండి, తాగు సాగు. అది టీడీపీకి ఇచ్చేసారు అన్నారండి. టీడీపీకి ఇచ్చేది టీడీపీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ కుమ్రాట్లు పడి మొత్తం మీద ఎలక్షన్ వరకు తీసుకెళ్ళారు. తీసుకెళ్ళకపోతే ఆ రోజు ఎవరు క్యాండిడేట్ పెట్టేవాడు ఎవరు లేడు. మొన్న జనసేన తరఫున రాత్రి మూడు రోజులు కష్టపడి మా వాళ్ళందరూ తిరిగి టీడీపీ జనసేన తరఫున ఏడుగురు నెక్కించి పన్నెండు మంది తొమ్మిది నెక్కించి.
ఓకే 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 తీసేయండి, తర్వాత మళ్ళీ చేద్దాం.
కొంచెం డిలే అవుతుంది సార్. దాన్ని ఎలా అంటే మేము నా నాకు చేతనైనంత వరకు మేము ఏం చేయగలం ప్రతిదీ చేసాం సార్. ఇప్పుడు అది ఒక కాంట్రాక్టర్ జిల్లా పరిషత్లో అది జరుగుతుంది సార్. సో నెక్స్ట్ జేజే అదే సార్.
జనసేన పార్టీ అధ్యక్షుడు, పిఠాపురం ఎమ్మెల్యే, రాష్ట్ర ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లు ఆల్రెడీ కొన్ని రోజులుగా ప్రతి గ్రామానికి వెళ్ళి గ్రామంలో కష్టపడ్డ ప్రతి కార్యకర్తని గుర్తించడం, వాళ్ళు చెప్పాలనుకున్నది మేము వినటం, అలాగే సమస్యలను కూడా తెలుసుకుని ఫస్ట్ నుంచి ఉన్న కార్యకర్తలు, తర్వాత వచ్చిన కార్యకర్తలు, ఎలక్షన్ తర్వాత వచ్చిన కార్యకర్తలు అందరూ కలిసికట్టుగా మమేకమై కూటమి నిబంధనలతో పార్టీని పిఠాపురంలో బలోపేతం చేయడానికి, అలాగే ఇక్కడ నుండి పిఠాపురంలో అందరూ కలిసికట్టుగా ఎలా ఉండాలని ఉండడానికి కమిటీ వేయడం అందరికీ తెలిసిన విషయం. సో ఈరోజు విజయనగరం, ఏపీ మల్లవరం, ఏకే మల్లవరం, చేబ్రోలు, దుర్గాడ గ్రామం నుంచి ఫస్ట్ మొత్తం అందరు కార్యకర్తల్ని సమీక్షగా కూర్చోబెట్టి వాళ్ళ చెప్పింది వింటూ, అలాగే ఎవరు అయితే వచ్చే స్థానిక ఎన్నికల్లో కానివ్వండి, లేకపోతే పార్టీ ప్రోగ్రామ్స్ కానివ్వండి, లేదా పార్టీ పదవుల కోసం కానీ.
ఈ పిఠాపురంలో శాశ్వత ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారి మెజారిటీ పెరుగుతూ వెళ్దాం, కావాల్సిన నాయకత్వాన్ని అలాగే ప్రజల నుంచే కష్టపడే కార్యకర్తల నుంచే వినే విధంగా ఈరోజు ఏర్పాటు చేసి ఐదు గ్రామాలకు వెళ్ళి మాట్లాడడం జరిగింది, సమీక్ష చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా తెలుసుకున్న తర్వాత ఈరోజు ఈవినింగే జిల్లా అధ్యక్షుడు సార్కి మెసేజ్ పెడతారు. మెసేజ్ పెట్టిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ప్రోగ్రామ్ ఎప్పుడనేది ప్రెస్ మీట్లో రిలీజ్ చేస్తాం. ఇది ఇలాగా నిరంతరం పిఠాపురం నియోజకవర్గంలో అందరూ కలిసికట్టుగా తీసుకెళ్ళి సార్ ఒక వాయిస్ని ప్రజలకు వినిపించేలాగా, కార్యకర్తల ద్వారా వినిపించేలాగా, అలాగే కార్యకర్తలకి కావాల్సిన అన్నీ కూడా చేసి పెడతానికి సార్ కూడా ముందుకు వచ్చి మొన్న మంగళగిరి పిలిపించి చెప్పడం జరిగింది.
పర్లేదు బానే ఉంది.
సో నెక్స్ట్ ప్రోగ్రామ్ అనేది ఎప్పుడనేది మళ్ళీ చెప్తాం. అందరూ కూడా మళ్ళీ.
ఎందుకంటే చాలా గ్రామాల్లో వాళ్ళు ఏమంటే మేమే సూచించుకున్నాం, ఈ ఐదుగురు అయితే మా గ్రామానికి ఉపయోగపడతారు. ఇంకా చాలా కమిటీలు ఉంటాయి, రేపు సర్పంచ్లు ఉంటాయి, ఎంపీటీసీలు ఉంటాయి, తర్వాత విషయం. ఈ కమిటీ వరకు అధ్యక్షులు వారు పెట్టుకునే కమిటీ కాబట్టి మీరేమైనా సూచించుకుంటే సూచించుకోండి, మాకు అభ్యంతరం లేదు. లేకపోయినా ఇప్పుడు మీరు అందరూ అడిగారు, గ్రామంలో ముందు నుంచి అక్కడ ఎవరు ఎలా పనిచేస్తున్నారో మర్రెడ్డి గారికి తెలుసు, ఎంపీ గారికి తెలుసు, దొరబాబు గారికి తెలుసు. మేము కూడా వీళ్ళందరూ చెప్పిన.
ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ గారికి, మన ఎక్స్ఎమ్మెల్యే గారు అయినటువంటి పెండెం దొరబాబు గారికి నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి దుర్గాడ జనసేన కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. అయితే మైక్ ఇచ్చారు కదని ఏదో అబద్ధాలు పార్టీ పెద్దలు ఆలకిస్తారు కదని చెప్తుంటే తట్టుకోలేని కొంతమంది ఇలా మన శ్రీనివాస్ లాంటి కార్యకర్తలు ఇక్కడ చాలామంది ఉన్నారు. ఎందుకంటే మైక్ ఇచ్చిన తర్వాత మనం నిజాయితీగా పనిచేసామనేది చెప్పాలి తప్ప ఏదో పార్టీ పెద్దలు మెప్పించడానికి అబద్ధాలు చెప్తే తట్టుకోలేరు జనసేన మన కార్యకర్తలు అసలు తట్టుకోలేరు. కాబట్టి అందులో భాగంగానే ఇది జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన దుర్గాడలో మేమందరూ ఐక్యంగా ఉన్నామండి. ఇక్కడ మాలో ఏ సమస్యలు ఏ ఇగోలు ఉన్నా అక్కడ వరకే ఉంటాయి, గ్రామం దాటి బయటకు రావు. ఎందుకని మేము అందరం పరిష్కరించుకుని ఒక యూత్ ఉన్నారు ఇక్కడ, ఎవరికి అంత స్వార్థంగా ఎవరు లేరు. ఆ స్వార్థపూరిత రాజకీయాలు అనేది జన సైనికుల్లో ఉండవనేది అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ఉన్నదందో ఇక్కడ ఏంటంటే దుర్గాడ పవన్ కళ్యాణ్ గారు అడ్డ. ఎందుకంటే ఆయన పర్మిషన్ లేకపోయినా మన ఎంపీ గారి విజ్ఞప్తి మేరకు పర్మిషన్ లేకపోయినా మా గ్రామంలోకి వచ్చి లాస్ట్ రోజు పదకొండో తారీఖున ఆయన మా గ్రామంలో ప్రచారానికి అంటే ఒక్క మాట మాట్లాడకుండా వీధులన్నీ తిరిగి రావడం జరిగింది. నిజంగా ఆ రోజు చాలా ఆనందపడ్డారు గ్రామం, ఒక పండగ వాతావరణం, అంత జన సందోహం ఇప్పుడు వచ్చి ఏ రాజకీయ నాయకుడికి కూడా లేనటువంటి విధానంగా మాది కూడా నియోజకవర్గంలో ఫస్ట్ ప్లేస్, మెజారిటీలో ఫస్ట్ ప్లేస్ దుర్గాడే.
అంత బాగా పనిచేయడం, అంత ఐక్యతగా పనిచేసాం కాబట్టి మా పార్టీ కంటే అంత బలంగా ఉన్నది. ఇక్కడ ఏ కార్యకర్త కూడా తక్కువ కాదు, ఎక్కువ కాదు, అందరూ సమానమే. ఇక్కడ నాతో సహా ప్రతి ఒక్కరూ కూడా ఈక్వల్గా పనిచేసిన వాళ్ళే. ఆ రోజు అంత కష్టపడ్డాం కాబట్టి ఈ విజయాన్ని మనం సాధించగలిగాం. కాబట్టి కష్టపడిన ప్రతి కార్యకర్త కూడా ఏదో కమిటీలో ఏదో విధంగా సముచిత స్థానం కల్పిస్తే అంతకంటే కార్యకర్తకు కావాల్సిన ఐడెంటిఫికేషన్ తప్ప వాళ్ళకి ఎటువంటి రూపాయి కూడా ఆశించినటువంటి కార్యకర్తలు దుర్గాడ గ్రామంలో ఇంకా.